Hey guys, welcome to day two in Hawaii.
Day two.
ఇవాళ వీడియో ఏంటి అంటే ఒక స్పెషల్ ఈవెంట్ కూడా ఉందన్నమాట. అదంతా చూడాలి అంటే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Here is the butterfly princess
Happy birthday Saanvi.
Saanvi birthday అనమాట ఇవాళ. అందరూ విష్ చేయండి హ్యాపీ బర్త్డే అని చెప్పేసి, సరేనా? సో ఇవాళ ఈవెంట్ ఎలా చేస్తాం, ఈరోజు ఏమేమి తిరుగుతాం, ఏమేమి చేస్తాం, అవన్నీ చూడాలి అంటే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఓకే then మేమైతే ఇలా రెడీ అయ్యాం చూడండి.
Dress check.
Yeah చూడు. సో నేనైతే ఇలా రెడీ అయిపోయాను. సరే
బటర్ఫ్లై లాగున్నావే, వైట్ బటర్ఫ్లై ఉంటుంది చూసావా?
ఇప్పుడైతే కనుక మేము స్టార్ట్ అవుతున్నాము. ఈరోజు ఏమేమి చేయాలి ఏంటి అనేసి సాన్వి బర్త్డే సెలబ్రేషన్స్ కూడా జరుగుతాయి అన్నమాట. So Saanvi, are you excited Saanvi?
Yeah!
చాలా క్యూట్ ఉంది కదా సాన్వి? యా.
Thank you.
ఇక అందరం రెడీ అయ్యేసి ఒక మంచి రెస్టారెంట్కి అయితే వచ్చాము, ఫుడ్ ఎంజాయ్ చేద్దాము అనేసి. బ్రంచ్ టైంకి అయితే ఒక మంచి చైనీస్ రెస్టారెంట్కి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ ఫ్యామిలీ అందరికీ కలిపి ఒక ప్లేస్ ఇచ్చారు. అసలు ఈ ప్లేస్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంది, ఏం డిస్టర్బెన్స్ లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఫుడ్ తినేలాగా ఉంది అన్నమాట. సో ఇక అందరం ఎవరికి నచ్చిన ఫుడ్ వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకున్నాము. ఇంకా అందరము షేర్ చేసుకుంటూ తింటూ ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ ఫుడ్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఆల్మోస్ట్ టూ అవర్స్ ఆ ప్లేస్లోనే కూర్చొని తింటూ మాట్లాడుకుంటూ ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేసామన్నమాట. నాకైతే ఎస్పెషల్లీ ష్రింప్, కలమారి, ఈ వాఫిల్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా దాని తర్వాత ఇవాళ సాన్వి బర్త్డే కదా, సో మేము కేక్స్ తీసుకోవాలి అని చెప్పేసి బేకరీ షాప్స్ ఎక్కడున్నాయి అవైలబిలిటీ అని చెప్పేసి చెక్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఇంక ఇక్కడైతే కనుక ఒక బేకరీ అయితే కనిపించింది మాకు. ఈ ప్లేస్ అయితే అసలు ఎంత బాగుంది అంటే ఎవరైనా బేకరీ పెడితే ఇలాంటి బేకరీ ఇలా డిజైన్ చేసుకుంటే బాగుంటుంది, కస్టమర్స్ బాగా వస్తారు అనే ఫీలింగ్ వచ్చిందనమాట. ఇక్కడ చూడండి, ఎంట్రన్స్లోనే డిఫరెంట్ కలర్స్తో మ్యాక్రాన్స్, కప్ కేక్స్ తోటే మంచిగా వాళ్ళు ఆకర్షిస్తున్నారనమాట జనాల్ని. దాని తర్వాత కేక్స్ కూడా ఉన్నాయి. బట్ ఒకటి ఏంటంటే ఇక్కడ కేక్ ఆర్డర్ ఇవ్వాలంటే ముందే two one or two days ముందు ఆర్డర్ ఇవ్వాలి అంట. అప్పటికప్పుడు అయితే కేక్ ఆర్డర్ తీసుకోము అని చెప్పారు. బట్ సరేలే అని చెప్పి ఎవరికి నచ్చింటి వాళ్ళు ఇక్కడున్న ఐటమ్స్ అయితే ఆర్డర్ ఇస్తూ ఉన్నామన్నమాట. ఈ షాప్లో కొనడం కంటే అక్కడ ఆ ప్లేస్ని చూడడం చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే గనక. ఆ మిర్రర్ డిజైనింగ్ కానీ, టేబుల్స్ అండ్ పింక్ థీమ్లో ఈ రూమ్ అంతా డెకరేట్ చేయడము, అవన్నీ చాలా కస్టమర్స్ని అట్రాక్ట్ చేస్తూ ఉంది. చాలామంది అసలు లైన్ కట్టేస్తున్నారనమాట. చాలామంది వచ్చి ఆర్డర్స్ తీసుకొని వెళ్తూ ఉన్నారు. అసలు ఈ డిజైన్, అసలు థీమ్ ఎంత బాగా డిజైన్ చేశారో అనిపించింది నాకైతే కనుక. ఎవరికైనా బేకరీ కానీ ఇలా పెట్టాలి అంటే కనుక ఈ థీమ్ చూస్ చేసుకోండి, డెఫినెట్గా కస్టమర్స్ అయితే అట్రాక్ట్ అయిపోతారు. చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. అండ్ ఇక్కడైతే రియల్ ఫ్లవర్స్ పెట్టి ఒక టేబుల్ డెకర్ చేశారు, అది కూడా చాలా సూపర్గా అనిపించింది. ఇక మేము నచ్చినవి ఆర్డర్ చేసుకొని ఇలా ఫ్యామిలీ అంతా కూర్చొని ఇక్కడే కొద్దిసేపు టైం స్పెండ్ చేసామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అందరం మాట్లాడుకుంటూ కాఫీ కేక్స్ తింటూ ఎంజాయ్ చేసాము. ఇక ఎలాగో ఈ షాప్లో కేక్ దొరకలేదు అని చెప్పేసి వేరే షాప్కి అయితే వెళ్ళాము. అక్కడ డిఫరెంట్ కేక్స్ అయితే ఇన్స్టెంట్గా తీసుకెళ్ళడానికి రెడీగా పెట్టారనమాట. మేము దాంట్లో ఒక కేక్ అయితే చూస్ చేసుకోవడానికి వెళ్ళాము. బట్ ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు సాన్వి బర్త్డే అప్పుడే ఈస్టర్ కూడా ఉండింది. సో ఆల్మోస్ట్ కేక్స్ అన్నీ ఈస్టర్ థీమ్లో ఉండే అనమాట. ఇంకా నేను అక్క దాంట్లోంచి ఒక కేక్ అయితే సెలెక్ట్ చేసేసి ఇక కావాల్సిన డెకర్ ఐటమ్స్ అవి తీసుకున్నాము. సింపుల్గా అక్కడ కేక్ కట్ చేపిద్దాం ఎక్కడన్నా మంచి లొకేషన్ చూసి అనేసి. ఫైనల్లీ ఇక కేక్ కట్ చేయడానికి ఒక లొకేషన్కి అయితే రీచ్ అయిపోయాము. చూసేయండి ఎక్కడున్నాము.
టిక్ టిక్ పెడదాం.
నీ ఇష్టం, యూట్యూబ్లో అందరు నిన్ను ఇట్టే చూస్తారు.
సాన్వి సాన్వి ఒక్క నిమిషం పోతుంది. ఏమైంది ఇప్పుడు?
ఇదే పట్టిస్తాను లాస్ట్కి.
వేస్తారు.
అది కూడా వేస్తాం, అది లాస్ట్ కి. నువ్వు కొంచెం ఆగు నాన్న, పెద్ద అన్ని తెలిసిన.
ఫస్టే ఫస్టే
ఒక్క నిమిషం.
ఫొటోస్ ఉన్నాయి కొన్ని యాడ్ చేస్తాం.
అసలు దీని ముక్క అయితే చాలా డేంజర్. లేకపోతే తుడిచే నీట్గా ఒకసారి అంతా
ఓపెన్ ఉంటుంది ఎప్పుడు.
సరే చూడమ్మా.
వేద్దాం వేద్దాం.
పోతే మళ్ళీ వేస్తాం కానీ కంగారే కంగారు. లిప్స్టిక్ అంటారు కాను.
నాకు లిప్స్టిక్ అంటే అదే నాకు సర్ప్రైజ్.
లిప్స్టిక్ అంటే
సరే, ఇందాక పందిమూత ఎలా పెట్టావు?
Happy birthday fifth girl.
Happy fifth birthday అన్నది.
Happy birthday fifth girl. Today is my birthday.
okay.
I didn't know we were gonna have a princess at the park today.
సరే,
Nobody told me. Birthday girl. Is it your birthday?
Yeah.
Well, happy birthday to you. You're another year old today. We'll have some pie and sandwiches and chocolate ice cream too.
Enjoy చేయాలి అట్లా చెప్పినప్పుడు.
We'll sing and play the day away. And one more thing we're gonna do is put another candle on the birthday cake.
ఇక్కడికి రా సాన్వి, ఇక్కడ dance.
A wish you'll make a birthday cake. Put another candle on the birthday cake. You're another year old too.
పోదామా?
చెప్పచ్చు కదండి.
Yeah, let's go.
Water bottle వేసుకున్నాం.
ఏంటి పిన్ని?
వేసేస్తున్నా, రెడీనా?
టోపీ పెట్టుకోవాలి.
Hi guys, today's my birthday.
నేను అది పెట్టుకున్నాను.
ఇక్కడికి వచ్చా, ఇక్కడ వచ్చాము, అందుకే నా బర్త్డే కదా.
సౌజీ నీకు వద్దా క్యాప్?
డే వన్ అకాకా ఫాల్స్కి వచ్చాము, బట్ అప్పుడు వర్షం పడుతూ ఉంది. ఎవరైనా డే వన్ vlog చూడకుండా ఉంటే వెళ్ళి చూసేయండి. ఇవాళ అయితే వెదర్ బాగానే ఉంది. సో అందరం మంచిగా ఇక్కడ ప్లేస్లో వాటర్ ఫాల్స్ చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట ఫ్యామిలీ అంతా. ఇంక ఇక్కడ చూడండి, సాన్వి బర్త్డే అని చెప్పేసి అందరూ విషెస్ చెప్తా ఉన్నారనమాట అక్కడ. హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పేసి చాలా హ్యాపీగా అనిపించింది. అందరం మంచిగా ఎంజాయ్ చేస్తూ ఇంక ఇప్పుడైతే కనుక ఫాల్స్ చూడడానికైతే వెళ్తున్నాము. ఈ ప్లేస్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో మీరే చూసేయండి. ఇక్కడ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాలి అంటే ఆల్మోస్ట్ వన్ మైల్ వరకు నడుచుకుంటా వెళ్ళాలి అన్నమాట. మొత్తం చెట్లు పొదలు అవన్నీ చాలా బాగున్నాయి. అక్కడక్కడ చిన్న చిన్నగా వాటర్ ఫాల్స్ కూడా పడుతూ ఉన్నాయన్నమాట.
ఎంత బాగుందో కదా బుజ్జి, అసలు ప్రశా
చూడండి, ఈరోజు నా బర్త్డే.
చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ సాన్వి సాన్వి
ఈరోజు నా బర్త్డే గైస్, అందుకే ఇక్కడికి వచ్చాము కేక్ కట్ చేయడానికి.
వావ్! <laughs> సూపర్.
ఇక్కడ ఎందుకు కట్ చేస్తారు?
నా ఫిఫ్త్ బర్త్డే ఈరోజు, నా ఫిఫ్త్ బర్త్డే కాబట్టి ఫిఫ్త్ బర్త్డే చేసడానికి ఇక్కడికి వచ్చాము.
కేక్
అవునా,
ఇక్కడ అంటే ఎక్కడ సండి?
కేక్ ఎవరు తెచ్చారు?
ఎక్కడా?
కేక్ బాబాయ్, నాకు ఫేవరెట్ కలర్ పిన్ని.
డ్రెస్ డ్రెస్
కేక్ అమ్మగానే తెచ్చింది.
నువ్వు పట్టుకున్నావు కదా.
సరే సరే, ఇక్కడ ఉండమ్మా, ఇక్కడ.
నేచర్ లవర్స్ ఎవరైనా ఉంటే బిగ్ ఐలాండ్కి వచ్చేసి మంచిగా ఒక త్రీ ఫోర్ డేస్ నేచర్ని ఎంజాయ్ చేయాలి అనుకుంటే this is the best place అండి. అక్కడ అన్ని స్ట్రెస్ అంతా పక్కన పెట్టేసి మంచిగా కొద్దిసేపు రిలాక్స్ అయినా అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు ఎక్కడికైనా వెళ్తే అలసిపోతాము, బట్ బిగ్ ఐలాండ్లో మాత్రం చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది.
<laughs>
Thanks చెప్తుంది. Thank you.
Wow, అసలు are you guys ready? Oh my God.
ఏ డైరెక్ట్ ఆవిస్తే తెలుస్తుంది నిజం.
నీళ్ళ కింద ఉంటుంది.
లేదు, ఇది తగలవు.
అది జెల్ అవుతుంది, జెల్
ఆ, ఇది తగలవు ఎందుకంటే ముందరే
మంచి మేబీ ఆ హైట్ అది అక్కడి నుంచి జెల్ అవుతుంది. కేక్ ఎక్కడికి పోయిద్దాం?
ఇంకా
చూసారుగా అకాకా వాటర్ ఫాల్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అలా చూసిన తర్వాత ఇంకా అలా సైడ్ నుంచి నడుచుకుంటూ వస్తూ ఉన్నాము. రిటర్న్ అవుతుంటే ఇక్కడ ఒక చిన్న వాటర్ ఫాల్ అయితే కనిపిస్తూ ఉంది. అంత క్లియర్గా లేదు, బట్ కొంచెం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. నేచర్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో కదా, చూస్తుంటే చూడాలి అని ఎంతసేపు అయినా అనిపిస్తూనే ఉంటుంది. అందరం నేచర్ లవర్సే. మంచిగా ఫ్యామిలీ అంతా మాట్లాడుకుంటూ ఇలా వాక్ చేసుకుంటూ ఈ ప్లేస్ అంతా చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూసారా, సాన్వి అయితే డాన్స్లు వేస్తూ ఉంది. అదైతే అసలు అలసిపోనే లేదండి. ఆల్మోస్ట్ వన్ మైల్ అంటే చాలా దూరమే ఉంటుంది. వెళ్ళేటప్పుడు వన్ మైల్, వచ్చేటప్పుడు వన్ మైల్ అన్నమాట. అందరం నడుస్తుంటే అది కూడా మంచిగా నడుస్తూ నేచర్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ వస్తూ ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే చూడండి, చిన్న చిన్న వాటర్ ఫాల్స్లోంచి వాటర్ అంతా ఇక్కడ ఇలా పారుతూ ఉందన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. కింద కేక్ కట్ చేద్దాం అనుకున్నాం వాటర్ ఫాల్స్ దగ్గర, అక్కడ అంత మంచిగా అనిపించలేదు ప్లేస్ కూర్చోవడానికి. ఇంకా పైన ఒక ప్లేస్లో కూర్చొని అక్కడ వాటర్ ఫాల్స్ చూస్తూ కేక్ కటింగ్ చేద్దాము అని చెప్పేసి ఒక ప్లేస్లో అయితే కూర్చున్నాము. సెలబ్రేషన్స్ చూసేద్దామా?
చెయ్యి నువ్వు.
అదే నువ్వు వెనక్కి నుంచి పైకి దాని ఎక్కి మీద ఎక్కు, ఎక్కి అది కూడా కష్టం.
వస్తుంది.
రాఖీ నువ్వు
కేక్ ఎట్లా పెట్టాలి కదా?
చూడు. ఆహా, స్పూన్ ఇచ్చాగా నేను, స్పూన్ ఇవ్వలేదా?
స్పూన్ ఇచ్చావు, ఇలా గుచ్చావు కదా.
ఆ, అందులో పెట్టా. దా సరే ఇట్లా స్ట్రీట్
వచ్చి ఉండవే,
కానీ రెడీయా?
వచ్చి నువ్వు ఇక్కడికి వచ్చి ఇట్లా తిన్నాను.
ఇది వద్దా?
అది దానికి అది లైట్.
ఉండు. Happy birthday to you, happy
Birthday to you, happy
Happy
birthday to you, happy birthday Saanvi,
To you to
family.
happy
happy
ఎవరు first పడుతుందా సార్?
birthday to you, happy birthday.
ఎవరు పెడతా?
ఇక్కడ రా, ఇక్కడ బాబు.
అబ్బో,
Thank you.
First birthday with my first birthday with my బాబాయ్.
బాబాయ్
బాబు గారు లేరు కదా ఇంతవరకు.
Happy birthday Saanvi.
Thank you.
Happy birthday Saanvi, bless you.
సరేనా? God bless you.
మరి అమ్మకే
ఓన్లీ మా నాన్నకే. నువ్వు వస్తూ ఉండదు,
ఎందుకు?
ఓకేలే.
మిమ్మల్ని రానివ్వదు, నువ్వు రానివ్వలే కదా వామతి.
సరే సరే అమ్మా,
ఉన్నీలే, దాని ఎన్ని రోజులు ఉంటుంది.
నువ్వు పెద్ద అవుతుంటా కదా.
పెట్టమ్మా పెట్టు.
అమ్మకి పెట్టే, అమ్మాయి కేక్ తెచ్చింది పాపం, ఎంత ఫైట్ చేసింది
పెట్టే. అమ్మ తిరిగి వచ్చింది మొత్తం.
ఫస్ట్ నీకు many more happy returns of the day నాన్న.
చూసినా. అమ్మ నీకు ఫస్ట్ పెట్టింది.
సో నువ్వు ఎక్కడ దొరికావు స్వామి?
అమ్మ పొట్లు,
అమ్మ పెట్టలో
ఫ్లాష్ పిన్ అన్నావు కదే.
అమ్మ పొట్లు కదా.
నాకు పెట్టు.
ఆగు ఆగు ఆగు, ఇంకొంత ఇంకొంత.
చెప్పు. నేను తీస్తా.
మరీ కరిగిపోయింది కదా.
Saanvi, happy birthday Saanvi.
Happy birthday.
Happy birthday Saanvi.
Okay, many more happy years to you. Okay, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, సరేనా?
Happy birthday.
ఏంటి అలా లేదు కదా అసలు. కేక్ కరిగిపోయిన వల్ల ఏమో. ఎలా ఉంది టేస్ట్? ఇగో
Happy years
నేను సామికి పెట్టలేదు సరిగా.
Saanvi, many more happy returns of the day. Happy birthday five. Are you ready Saanvi?
Happy birthday Saanvi.
జాగ్రత్త.
Are you ready for one?
Are you one?
No.
Are you two?
Are you two? Are you three?
Are you three? Are you four?
Are you four? Are you five?
Are you five? Are you six? <laughs> Happy birthday.
Five claps ఇవ్వాలి. Okay,
One two three four.
Happy birthday. Two three four five.
కింద పెట్టు, దానిలో పెట్టు.
పట్టుకో పట్టుకో.
దాంట్లోనే పెట్టేసి.
Saanvi birthday celebrations అవుతూనే మేము వాల్కనో చూడ్డానికి వెళ్తున్నాము. హవాయి అంటేనే వాల్కనో ద్వారా ఏర్పడిన ఐలాండ్ కాబట్టి చాలామంది ఈ యాక్టివ్ వాల్కనోని చూడ్డానికే వస్తారు. సో మేమైతే ఇప్పుడు ఆ ప్లేస్కి వెళ్తున్నాము. ఆ ప్లేస్కి వెళ్ళడానికి సిక్స్టీ మైల్స్ ఉంటుంది సిటీ నుంచి. సో ఇప్పుడైతే అందరం మాట్లాడుకుంటూ వెళ్తున్నాం అనమాట. దారిలో వెళ్తుంటే ఒక సీనిక్ పాయింట్ కనిపించింది, ఆ ప్లేస్ని కూడా చూద్దాం రండి.
ఆ రోడ్కి వెళ్దామా?
రివర్ ఇది.
ఇవ్వరా? నైస్ కదా.
ఏ సన్ జాగ్రత్త.
భలే ఉన్నాయి కదా. హలో హాయ్ గైస్, ఇప్పుడు మేము వాల్కనో చూడడానికి వెళ్తున్నాము. హవాయిలో ఫుల్ వర్షం పడుతూ ఉంది ఇక్కడ. అమ్మో వాల్కనో అంట. బుజ్జి అసలు యాక్టివ్ ఉంటుందంట,
లేదు.
ఎక్కడ రావట్లేదు.
వస్తుందా వాసు?
దా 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 వెళ్దాం రండి. Volcano, are you guys excited?
సరే, ఏమంత ఎక్కువ లేదు కదా,
జస్ట్ తల తడవకుంటే చాలు.
ఈడ పడట్లేదు యాక్చువల్లీ.
వాల్కనో అసలు ప్రపంచంలో ఎక్కడున్నాయో నాకు తెలియదు, కానీ ఫస్ట్ టైం నేనైతే వాల్కనో చూడడానికి వచ్చాము.
ఆ క్రేటర్ అంతా మొత్తం మా దాని దగ్గర బాల్కనీ.
ఏంటి యాక్టివ్ ఏం లేదు కదా,
మొన్న మొన్న రీసెంట్గా చాలా హెవీగా వచ్చింది యాక్చువల్లీ.
జస్ట్ పొగొక్కటేనా చూడనీకి?
ఇప్పుడు పొగ ఒకటే వస్తుంది
రెడ్ కనిపించట్లేదు మరి.
రెడ్గా. అది తేలినప్పుడు వస్తుంది.
Area closed, do not enter అంట. అమ్మో ఇలాంటి
అంటే అటు సైడ్ వెళ్ళకూడదు, ఈ ఏరియాలోనే ఉండాలి. అట్లా లోపలికి వెళ్ళకని చెప్తుంది.
ఏం కనిపించట్లేదు కదా బుజ్జి అసలు. ఏముంది అక్కడ, జస్ట్ లోయ.
అదేనే, ఇదంతా దాని నుంచి వచ్చింది అదే
అసలు ఈ హవాయి అంతా ఏర్పడింది వాల్కనో ద్వారానే అంటండి. ఆ చూడండి పొగలు, కాలి బూడిదైపోతాంలే అసలు, ఇంకా ఏమి మిగలదేమో స్కల్ కూడా.
బూడిదనా. అంతా కరిగిపోతుంది, రాయే కరుగుతుంది.
అమ్మో అసలు
రాయి కరిగితేనే లావా అది.
అదే కదా, ఎంత డేంజరు ఇలాంటి ప్లేసెస్.
యాక్చువల్లీ ఇదే మంచి బెటర్ వ్యూ పాయింట్ ఉంది.
మనోజ్ బాబాయ్
ఇందాక అది కనపడింది అక్కడ ఎక్కువ వస్తుంది ఇంకా. ఇప్పుడు అదంతా దాని లోపల ఉంది కదా, దాని వస్తువు
బాబాయ్
ఇట్లా చిన్న చిన్న వేపర్స్ కనిపిస్తుంది.
బాబాయ్ వర్షం అమ్మ చాలా వర్షం వస్తుంది కదా అక్కడ,
అవునా?
కనుకున్నా
మరి పోతుంది ఏంటి? బాబాయ్ చలి చలి బాబాయ్ చలి.
ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కిందికి పడిపోయిందంట ఇది.
కదా.
ఇదంతా లావా వల్ల
టూ థౌజండ్ ఎయిటీన్లో
టూ థౌజండ్ ఎయిటీన్లోనే.
టూ సీనిక్ పాయింట్స్లో అయితే కనుక వాల్కనో చూడడానికి అయితే వెళ్ళాము. యాక్చువల్లీ ఇప్పుడైతే అంత యాక్టివ్గా అయితే లేదు, జస్ట్ పొగలైతే వస్తూ ఉన్నాయన్నమాట. ఆ టూ ప్లేసెస్లో అంత బాగా కనిపించలేదు, కానీ ఇంకొక ప్లేస్లో ఏంటంటే వాల్కనో ఆఫ్ హౌస్ అని ఉంటుంది ఆ ప్లేస్ నుంచి అయితే చాలా బాగా కనిపిస్తూ ఉంది. యాక్చువల్లీ వర్షం పడడం వల్ల అంత క్లియర్గా అయితే నాకు కనిపించట్లేదు వీడియోలో. బట్ రియల్గా చూస్తే కనుక అక్కడ నుంచి పొగలు అయితే వస్తూ ఉన్నాయి. నార్మల్గా అయితే యాక్టివ్గా ఉంటే కనుక రెడ్గా అయితే కనుక కనిపిస్తుందంట. మీకు వాల్కనో గురించి ఐడియా ఉంటే కనుక మీకు అర్థమవుతుంది ఈ ప్లేస్ ఏంటి అని అనేసి. వాల్కనోస్ మొత్తం ఐలాండ్ అంతా క్రియేట్ అయింది ఒక వాల్కనో ద్వారానే అంట ఈ హవాయి. సో అలా అలా ఫామ్ అవుతూ ఇంత పెద్ద సిటీ లాగా ఏర్పడిపోయింది ఇక్కడ ఐలాండ్ అంతా. నాకైతే చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది, ఒక వాల్కనో ద్వారా ఇంత బ్యూటిఫుల్ నేచరు సిటీ అంతా ఇక్కడ క్రియేట్ అయ్యింది అంటే కనుక అసలు అది ఐలాండ్ లాగానే అనిపించట్లేదండి, ఒక స్వర్గం లాగా. అసలు ఎంత నేచర్ బ్యూటిఫుల్గా ఉందో, వాల్కనో దగ్గర ఇంత బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి అని చెప్పి అసలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. ఇక్కడ చూసారా అసలు వాల్కనో చూడడానికి కోసం చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ వాల్కనో ఆఫ్ హౌస్ అని ఉంటుంది, దాని లోపల రెస్టారెంట్ కూడా ఉంటుంది అండ్ చాలా ఫుడ్ ఐటమ్స్ అండ్ షాప్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక హౌస్ లాగా కట్టారనమాట. అక్కడ అందరూ ఫుడ్ తింటూ ఆ వాల్కనో ప్లేస్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వర్షం పడుతుంది కాబట్టి అంత క్లియర్గా కనిపించట్లేదు వీడియోలో. బట్ మీరు వీడియోస్ సెర్చ్ చేస్తే కనుక హవాయి గురించి, వాల్కనో గురించి చాలా వీడియోసే వస్తాయన్నమాట. నాకైతే చాలా సర్ప్రైజింగ్, మేమందరం చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాం ఈ ప్లేస్ చూడడానికైతే. ఇక్కడ లోపల రెస్టారెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా మంది ఫుడ్ తెచ్చుకొని అక్కడ తింటూ ఆ ప్లేస్లోంచి చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మేము ఒక ప్లేస్ అన్నా దొరుకుతుందా కూర్చొని చూద్దాము అనుకుంటే అక్కడ కూర్చున్న వాళ్ళు అసలు లెగట్లేదు అనమాట. ఆ ప్లేస్ని అంత బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా మేమైతే అక్కడ కొంచెం ఫుడ్ తీసుకున్నాము టు గో. అండ్ ఇంక ఇక్కడ కొన్ని షాప్స్ ఉంటే కనుక నేను హవాయికి సంబంధించిన మ్యాగ్నెట్స్ ఏమన్నా దొరుకుతాయా అని చెప్పేసి అక్క నేను సెర్చ్ చేస్తూ ఉన్నాము. అండ్ ఈ ప్లేస్లో ఏమేమి ఉన్నాయా, ఏమేమి అమ్ముతున్నారు అని చెప్పేసి చూస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే అన్ని వాల్కనోకి సంబంధించినవి, హవాయికి సంబంధించినవన్నీ ఐటమ్స్ అయితే పెట్టి ఉన్నారనమాట. నేనైతే ఒక టూ మ్యాగ్నెట్స్ అయితే తీసుకున్నాను, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, అండ్ ఒక చిన్న టాటాయిస్ తీసుకున్నాను, గుర్తుగా ఉంటుంది హవాయి నుంచి అని చెప్పేసి. ఇక మేమైతే పిజ్జా అయితే కనుక తీసుకొచ్చుకొనేసి కార్లో కూర్చొని ఎంజాయ్ చేస్తూ తింటూ ఉన్నాం అనమాట. అక్కడ కూర్చోడానికి లేకుండే ఇంక ఇక్కడ వర్షం పడుతూ ఉంటే కార్లో అందరం కూర్చొని మాట్లాడుకుంటూ తిందామని చెప్పి తెచ్చుకున్నాము. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఆల్టిట్యూడ్ సిక్నెస్ అయితే ఉంటుందండి. మనం చాలా ఫోర్ థౌజండ్ ఫీట్ హైట్లో అయితే కనుక ట్రావెల్ చేస్తాము ఈ వాల్కనో దగ్గరికి వెళ్ళేటప్పుడు. సో కొంచెం కళ్ళు తిరిగినట్టు, కడుపు నొప్పి రావడము, లేకపోతే కళ్ళు ఒకలాగా అయిపోవడము, హెడ్ఏక్ రావడము అవన్నీ ఉంటాయి. సో కొంచెం ప్రిపేర్డ్గా వెళ్ళండి ముందే.
ఇక మేమైతే హోటల్కి అయితే రిటర్న్ అయ్యాము వాల్కనో చూసుకునేసి. ఇంకా అలా కింద కూర్చొని హోటల్లో ఫుడ్ ఎక్స్ప్లోర్ చేద్దాము అనేసి వస్తే కానీ ఇక్కడ కిందేమో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారండి. మేబీ ఏదన్నా ఈవెంట్ ఉందేమో, వీళ్ళంతా పాలినేషియన్స్, వాళ్ళకి ఒకతను ట్రైన్ చేస్తూ ఉన్నాడు ఎలా వేయాలి ఏంటి డ్యాన్స్ అనేసి. సో మేబీ ఏదన్నా ఈవెంట్ ఉంది అనేసి అనుకున్నాం మేమైతే. ఇంకా చాలామంది చూస్తూ ఉంటే సరే చూద్దాం కదా అని చెప్పేసి వెళ్ళాము. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్, వాళ్ళ డ్యాన్స్ ఒకసారి చూడండి.
వాళ్ళది ఏదన్నా ట్రెడిషన్ ఏమో.
ఇక్కడ ఒక ఈవెంట్కి అయితే ఇక్కడంతా రెడీ చేస్తూ ఉన్నారు. మేబీ ఈ ఈవెంట్ కోసం వీళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారేమో అనిపించింది, ఎగ్జాక్ట్గా అయితే తెలీదు. బట్ వాళ్ళ డ్యాన్స్ అయితే చాలా బాగా అనిపించింది అనమాట మాకు చూడగానే. అట్లీస్ట్ ఇలా చూడడానికి మేబీ మేము కిందకు వచ్చామేమో అనిపించింది అనమాట హోటల్ కిందకి. అండ్ that వర్షం పడతా ఉంటే ఆ ప్లేస్ ఇంకా బాగా అనిపించింది అనమాట.
అందుకని అయితే సార్.
సో చూసారుగా friends, day two in Hawaii అయితే కనుక బిగ్ ఐలాండ్లో ఇలా జరిగింది. Saanvi birthday celebrations, volcano అవన్నీ చూసాము. డే వన్లో కూడా మేము బిగ్ ఐలాండ్లో చాలా ప్లేసెస్కి వెళ్ళాము. ఎవరైనా చూడకుండా ఉంటే డే వన్ ఇన్ హవాయి కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ ప్లేస్ అంతా. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching. Meet you in next video. Bye bye. Don't forget to subscribe Sowjis Magical Moments.